Hello everyone. Badly అనే ఒక వర్డ్ మనం చాలా తరచుగా వింటూ ఉంటామండి. అసలు ఈ Badly అనే ఈ యాడ్వర్బ్ని ఏ ఏ సందర్భాల్లో యూజ్ చేయొచ్చు? ఫస్ట్ సందర్భం, ఏం బాగా ఆడడు అతను, He plays badly. Okay, ఆమె అస్సలు బాగా పాడదు, She sings badly. Okay, ఆమె బాగా కుక్ చేయదు, She cooks badly but she tries her best. ఇలా బాగా చేయరు అని అన్నప్పుడు Badly use చేస్తాం. సెకండ్ సందర్భం ఏంటంటే, తెలుగులో చాలా దారుణంగా అని చెప్తా ఉంటాం. అతను ఆ యాక్సిడెంట్లో చాలా దారుణంగా గాయపరచబడ్డాడు, చాలా దారుణంగా మీ అవసరం ఉంది నాకు ఇప్పుడు, నేను చాలా బాధల్లో ఉన్నాను, చాలా ఎక్కువగా తీవ్రత, ఓకే మీరు నాకు చాలా అవసరం ఇప్పుడు, మీ సపోర్ట్ నాకు చాలా అవసరం. అప్పుడు కూడా ఈ Badly అనే వర్డ్ యూజ్ చేస్తూ ఉంటాం. ఎలా? He was badly hurt in that accident. The plants were badly damaged in the storm. Okay, లేకుంటే బై the Storm. Storm చేత ఆ ప్లాంట్స్ అన్నీ దారుణంగా డ్యామేజ్ చేయబడ్డాయి. ఓకే, సో మీరు నాకు ఇప్పుడు చాలా మీ సపోర్ట్ నాకు చాలా అవసరం. I'm badly in need of you or I'm badly in need of your support. Okay, నాకు ఇప్పుడు జాబ్ చాలా అవసరం. I'm badly in need of a job now. మీకోసం ఒక ఎగ్జాంపుల్ సెంటెన్స్ ఇస్తాను, దాన్ని ట్రై చేసి కమెంట్ సెక్షన్లో నాకు తెలియచేయండి. అతను తన హోమ్ టౌన్ని చాలా విపరీతంగా మిస్ అవుతున్నాడు. Try this.